హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నేను ఈరోజు ఇంట్లో ఎగ్లెస్ కేక్ అయితే ప్రిపేర్ చేశాను. వాటికి ఏమేం కావాలి, వాటి ప్రాసెస్ ఏందో వచ్చేసేయండి చూద్దరు. 250 గ్రాముల కేక్ పౌడర్ అయితే తీసుకున్నాను. మార్కెట్లో అవైలబుల్గా దొరికిద్ది. మీరు కావాలంటే చక్కగా ఏదైనా సూపర్ మార్కెట్లో తీసుకోవచ్చు అనమాట. అలాగే అందులో వచ్చేసి 120 ml milk తీసుకున్నాను. మిల్క్, కేక్ పౌడర్ రెండు కూడా గడ్డలు లేకుండా జ్యూసీ జ్యూసీగా వచ్చేటట్టు చక్కగా కలుపుకున్నాను. చిన్న చిన్న ఉండలు కూడా కనపడకూడదు అనమాట, అలా కలుపుకోవాలి. అలా అయితే కలుపుకున్నాను. 30 ml అయితే ఆయిల్ తీసుకున్నాను అనమాట. 30 ml కరెక్ట్గా మెజర్మెంట్స్ ఇవి, కరెక్ట్గా కేక్ అయితే సరిపోతాయి అనమాట. ఇవన్నీ చక్కగా జ్యూసీ జ్యూసీగా కలిపేసేసుకుని వేరే బౌల్ తీసుకుని అందులో ఆయిల్ అంతా అప్లై చేసిన తర్వాత మనం కలుపుకున్న ఈ మిశ్రమాన్ని కూడా ఆ బౌల్లో వేసేసేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక అరగంట సేపు అయితే లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఒక బౌల్ తీసుకుని ఆ గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకోవాలన్నమాట. ఎక్కువ తీసుకున్నామంటే ఈ కేక్ అంతా మెత్తగా అయిపోయి నీరులాగా అయిపోయింది అనమాట. అందుకని కొద్దిగా వాటర్ తీసేసుకుని ఇది దానిపైన పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే లో ఫ్లేమ్లో పెట్టి అయితే ఉడికించుకున్నాను. చాలా బాగా వచ్చింది అంటే స్పాంజీగా అసలు తింటున్నా కానీ టేస్ట్గా ఉందనమాట. ఇంకా మనం ఇందులో షుగర్ పౌడర్ కూడా ఏం కలుపు అవసరం లేదు. చక్కగా ఆ కేక్ పౌడర్లోనే అన్నీ ఉంటాయి కాబట్టి చాలా చాలా బాగుంది. ఒకసారి అయితే మాత్రం మీరు కంపల్సరీ ట్రై చేయండి. మీ పిల్లలకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. అయితే మా పిల్లలు ఎప్పుడు కేక్ తిందామని చెప్పేసి పక్కనే కూర్చున్నారు అనమాట, వెయిట్ చేస్తున్నారు. అయితే వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, అమ్మ కప్ కేక్ అన్నా చెయ్యమ్మా అని. సరేలే ఇంకెందుకులే పద్దుగులు అడుగుతున్నారు కదా అని చెప్పేసి నేనైతే ఎగ్లెస్ కేక్ అయితే ప్రిపేర్ చేశాను. చాలా బాగుంది. స్పాంజీ స్పాంజీగా తింటున్నా కానీ నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత టేస్ట్గా అయితే ఉంది. ఒకసారి మీరైతే ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.